ప్రకాశం జిల్లాలో ఓ finance సంస్థ చేసిన దురాగతాలు వెలుగులోకి వచ్చాయి. బాధితులంతా ఏకమై సంస్థ ప్రతినిధులను నిలదీయడంతో బండారం బయటపడింది. సంస్థలో తీసుకున్న లోన్లు సకాలంలో చెల్లించిన తమకు కోర్టు నోటీసులు పంపారని కార్యాలయం వద్ద బాధితులు ఆందోళనకు దిగారు. ఉద్యోగులతో వాగ్వాదానికి దిగారు. తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. ఇంతకీ ఆ finance సంస్థ ఏం చేసింది? ఏ విధమైన మోసాలకు పాల్పడుతోంది? బాధితులు ఏం కోరుతున్నారు? Let's watch the story. Prakasam జిల్లాలో కంపం ప్రాంతంలోని స్పందన స్ఫూర్తి finance లిమిటెడ్ సంస్థ నిర్వాకం వల్ల వినియోగదారులు గగ్గోలు పెడుతున్నారు. సంస్థలో లోన్లు తీసుకుని సకాలంలో చెల్లించిన తమకు కోర్టు నోటీసులు పంపారని కార్యాలయం వద్ద బాధితులు ఆందోళనకు దిగారు. ఉద్యోగులతో వాగ్వాదానికి దిగారు. తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. ప్రకాశం జిల్లాలో కంపం ప్రాంతానికి చెందిన నాగమణి, ఈశారమ్మ, ముబీనా 16 నెలల క్రితం ఈ స్పందన స్ఫూర్తి finance లిమిటెడ్ సంస్థలో లోన్ తీసుకున్నారు. లోన్ కూడా సక్రమంగా చెల్లించారు. లోన్లు రికవరీ చేసే సమయంలో సంస్థ యాజమాన్యం ఓ లీడర్ని కేటాయించారు. finance సంస్థ కేటాయించిన లీడర్కు క్రమం తప్పకుండా నాగమణి, ఈశారమ్మ, ముబీనా ఈఎంఐలు చెల్లిస్తూ వచ్చారు. మళ్లీ అవసరాల నిమిత్తం సంస్థ వారిని లోన్ అడిగేందుకు వెళ్లగా finance ఉద్యోగులు చెప్పిన సమాధానం విని వారంతా అవాక్కయ్యారు. పాత లోను సరిగ్గా చెల్లించలేదని, అది ఇంకా బకాయి ఉండగా కొత్త లోను ఇవ్వడం కుదరదని సంస్థ ఉద్యోగులు తేల్చి చెప్పారు. అంతేకాకుండా వారి సిబిల్ స్కోర్ కూడా పూర్తిగా దెబ్బతినడంతో సంస్థ నిర్వాహకులపై బాధితులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
మా అమ్మగారి పేరు వేసుకో క్రిస్టియన్ అమ్మ. ఆమె పేరు మీద మేము స్పందనలో 40,000 లోన్ తీసుకున్నాము. అది మేము 16 నెలలు వరుసగా కట్టి టైం ప్రకారం కట్టినా మేము తర్వాత మా కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా మళ్ళీ స్పందన ఆఫీస్ కాడికి వెళ్ళి చిన్న లోన్ అడిగాము. 30,000 లోన్ ఇవ్వండి సార్, మాకు అవసరం ఉన్నాయి అంటే అతను మా అకౌంట్ చెక్ చేసి మీకు ఆల్రెడీ లోను కట్టనందువల్ల మీకు కొత్త లోన్ చేసాం, మీ పేర్ల మీద రెన్యువల్ చేసామని అన్నారు. మేము కట్టాము సార్ అని అడిగితే అతను కంపెనీ రూల్స్ ప్రకారం మేము రెన్యువల్ చేసుకున్నాము అని అన్నారు. ఎటువంటి నోటీసు లేకుండా మాకంటూ ఏమి ఇంటిమేషన్ లేకుండా మా పేర్ల మీద లోన్లు తీసుకున్నారు. మేము ఇప్పుడు అది మేము గట్టిగా అడిగితే ఇప్పుడు మాకు నోటీసులు పంపారు. వాళ్ళు నోటీసులు పంపి దాంట్లో 30,000 అమౌంట్ వేసి కట్టండి, కట్టాలని రేపు కోర్టుకు హాజరవ్వాలని చెప్పారు. మేము ఆఫీసుకు పోయి అడిగితే వాళ్ళు ఎటువంటి సమాధానం సరిగ్గా చెప్పట్లేదు. మేము అప్పుడు లేము, అది మేము ఉన్నప్పుడు మీరైతే రాలేదనే సమాధానం చెప్తా ఆ స్పందన అనే యాజమాన్యం వాళ్ళు మాకు సరైన సమాధానం ఇవ్వటం లేదు.
స్పందన స్ఫూర్తి finance చేతిలో దెబ్బతిన్న దాదాపు 15 మందికి పైగా బాధితులు ఏకమయ్యారు. స్పందన స్ఫూర్తి finance తప్పిదాలను ఎత్తి చూపుతున్నారు. ఇప్పటికైనా స్పందన స్ఫూర్తి finance సంస్థ యాజమాన్యం స్పందించి బాధితులకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.